మాది వినుకొండేనమ్మ ఇక్కడ. సునీత, కోరాకుల సునీత. ఈ టెంపుల్లో ఏదనుకున్నా జరిగిద్దమ్మ, ఏదనుకున్నా జరిగిద్ది. చుట్టుపక్కల గుంటూరు జిల్లా మొత్తం వస్తారు ఇక్కడికి. గుంటూరు జిల్లా మొత్తం ఇక్కడికే వస్తారు. ఎవరైనా సరే ఏ కోరికలు అనుకున్నా కానీ బాగుంటాయి. మేము ఎప్పటి నుంచో ఇక్కడే చేస్తాం గత 10 ఏళ్ల బట్టి. అమ్మవారిని నిర్మించాము, ఆమెను శంకుస్థాపన చేసి ప్రతిష్ఠ చేసాము. మేము అమ్మవారు వంశస్థులము. పుట్టింటి తరపున సారి తీసుకొస్తాం. శుక్రవారం శుక్రవారం వస్తుంటాం, శనివారం వార్షికోత్సవాలు ఏదైనా బాగా జరుగుతూ ఉంటాయి. స్వామి అమ్మవారికి బాగుంటుంది.
అదే వంశస్థులు అన్నారు కదా, ఎలాంటి మహిమలు చేస్తారు? అంటే?
అమ్మవారు ఏది అనుకున్నది అనుకున్న 21 రోజు కల్లా మీకు కరెక్ట్గా అయిపోయిద్ది. మనం అనుకుని దండం పెట్టుకొని ఆమెకు ఏదైనా మనం సమర్థించుకుంటాం అనుకుంటే మాత్రం ఆమె సక్సెస్ చేస్తుంది. ఒక వ్యాపార పరంగైనా ఆరోగ్య పరంగైనా ఏదైనా అభివృద్ధి చేసిద్ది. అమ్మవారంటే ఎవరు భయపడొద్దు. నేను 4 గజస్తంభాలు అటు రెండు ఇటు రెండు ఉన్నాయి. ఈ శనేశ్వర ఆలయం అంటే మీరు వెళ్తున్నారు, మీకు భయం లేదా, మీరు స్నానాలు చేయరంట. వాళ్ళని శంకుస్థాపన చేసాము, 15 నెలల బట్టి వాళ్ళ చేస్తున్నారు. అసలు ఏమీ భయం ఉండదు. వాళ్ళ దగ్గరికి ఎవరు పోయినా ఎటువంటి కోరికలైనా నిర్విఘ్నం అయిపోతాయి. చదువులైనా ఉద్యోగాలైనా వ్యాపారాలైనా ఇల్లు కట్టుకోవాలని ఏదైనా సరే. అసలు ఒక పెళ్ళిళ్ళు ఆగిపోయిన వాళ్ళు కూడా మా గుడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకొని సంతానం కలిగి ఆయుర ఆరోగ్యాలు చల్లగా బాగుండాలి చాలా మంది ఉన్నారు. ఇక మీదట కూడా అందరు రావాలి. అమ్మవారికి అయ్యగారికి ఇద్దరికి బాగా చేయాలి. నేను అంతవరకు.